మన చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్ గారు రివ్యూ మీటింగ్లో ప్రొడక్షన్ ప్రొడక్టివిటీ రివ్యూ చేసినప్పుడు మరి లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే మనకు దాదాపు 3.5 మిలియన్ టన్స్ తక్కువ ఉన్నాము. తర్వాత అదేవిధంగా ఈ కరెంట్ ఇయర్ టార్గెట్ కూడా 92 శాతమే ఉన్నాం. కాబట్టి మరి ఒకసారి కార్మికులందరికీ సింగరేణి యొక్క పరిస్థితులు అందరినీ తెలియజెప్పాలనే ఉద్దేశం కొద్దీ మల్టీ డిపార్ట్మెంటల్ కమిటీస్ ఫామ్ చేసి మరి ప్రతి మైన్కు వెళ్ళి ఈ కమిటీ సింగరేణి యొక్క ప్రస్తుత పరిస్థితుల గురించి, తర్వాత మనకు ఉత్పత్తి ఉత్పాదకత గురించి, తర్వాత అటెండెన్స్ గురించి, కాస్ట్ గురించి, తర్వాత వెల్ఫేర్ మెజర్స్ గురించి, హెమ్ పెర్ఫార్మెన్స్ గురించి, అండర్గ్రౌండ్ మైనింగ్ ఎక్విప్మెంట్ గురించి, రాబోయే కంపెనీకి రాబోయే ఛాలెంజెస్ ఏంటి, థ్రెట్స్ ఏంటి, బొగ్గు నాణ్యత వలన వచ్చే థ్రెట్స్ ఏంటి, ఇంకా ఫ్యూచర్ బిజినెస్ ఎక్స్పాన్షన్ ప్లాన్స్ ఏంటి, రాబోయే ఫ్యూచర్లో వచ్చే మైన్స్ ఏంటి, ఇవన్నీ విషయాలపైన కార్మికులకి తెలియజెప్పాలనే ఉద్దేశం కొద్దీ ఈ మల్టీ డిపార్ట్మెంటల్ కమిటీస్ ఫామ్ చేశారు. ఈ మల్టీ డిపార్ట్మెంటల్ కమిటీకి ఏరియా జిఎం, SO2 GM గారు, DGM industrial engineering, IED, personnel manager, finance, area engineer వీళ్ళందరూ కమిటీగా ఫామ్ అయ్యి మరి ప్రతి మైన్లో ఈ విషయాలన్నీ వాళ్ళకి తెలియజేస్తాము. ఈ తెలియజేసే ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకు కంపెనీకి ప్రస్తుత పోటీ ప్రపంచంలో రాబోయే కాలంలో కంపెనీ యొక్క భవిష్యత్తు ఏ రకంగా ఉండబోతుంది, మరి కంపెనీ ఇప్పుడు థర్మల్ విద్యుత్తులో ఉంది, బొగ్గు రంగంలో ఉంది, సోలార్ పవర్లో కూడా మనం ఎక్స్పాన్షన్ స్టార్ట్ చేసుకుంటున్నాము. ఇంకా చాలా ప్రాజెక్ట్స్, ఇంకా వేరే వేరే కొత్త కొత్త ప్రాజెక్ట్ విండ్ పవర్లోకి వెళ్తున్నాము. తర్వాత ఇంకా కొత్త కొత్త ప్రణాళికలు కూడా చేస్తున్నాము. సో మరి ఈ చేసే క్రమంలో మరి ఇంకా కంపెనీ ఆర్థికంగా నిలదొక్కుకోవాలంటే ఎటువంటి చర్యలు తీసుకోవాలో మరి కార్మికుల దగ్గర మేము చెప్పినప్పుడు కార్మికుల నుండి, ఆ మైన్ అధికారుల నుండి ఫీడ్బ్యాక్ కూడా తీసుకొని వారిచ్చే సలహాలు సూచనలు కూడా కార్పొరేట్ వారికి తెలియజేసి మరి ఇంకా కంపెనీ ఈ సంవత్సరము నిర్ణయించిన 72 మిలియన్ టన్నుల టార్గెట్ సాధించడానికి ఇంకా మరి ఎటువంటి చర్యలు తీసుకోవాలనేది వారందరికీ తెలియజెప్తాము. ఇప్పుడు రాబోయే కాలంలో మరి కోల్ ఇండియాతో పోల్చుకున్నప్పుడు సింగరేణి కాలరీస్ యొక్క కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ చాలా ఎక్కువగా ఉంది. డబ్ల్యూసిఎల్తో పోల్చుకున్నా లేకుంటే ఎంసీఎల్తో పోల్చుకున్నా మనది బొగ్గు 2 రేట్ల నుండి 3 రేట్ల వరకు ఉంది. సో ఇటువంటి ప్రస్తుత పరిస్థితిలో ఇప్పుడు మనము ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్, రైల్వే యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ లేకపోవడం వల్ల మనకి నార్త్ ఇండియా నుండి ఇక్కడ దాకా బొగ్గు రావట్లేదు. కానీ ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ పెరిగితే ఇంకా మనకి ఇప్పుడు పోటీ చాలా పెరుగుతుంది. పోటీ చాలా పెరిగి ఇప్పుడు బయ్యర్స్ మార్కెట్, సెల్లర్స్ మార్కెట్ నుండి బయ్యర్స్ మార్కెట్కి స్లోగా స్విచ్ ఓవర్ అవుతున్నాం. కాబట్టి మార్కెట్లో ఎవరైతే బొగ్గు తక్కువ ధరకు ఇస్తారో వారే కొనే అవకాశం ఉంది. కాబట్టి ఈ పరిస్థితులన్నీ గమనించుకొని మరి మనము ఎటువంటి చర్యలు తీసుకుంటే ఇంకా కంపెనీ ఆర్థికంగా ముందుకెళ్తుంది అనే ఉద్దేశం కొద్దీ ఇవన్నీ తెలియజెప్పాలనే ఉద్దేశం కొద్దీ మల్టీ డిపార్ట్మెంటల్ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశము. అదేవిధంగా ఈరోజు మరి హెచ్ఓడిస్ అందరికీ, తర్వాత యూనియన్ నాయకులకి, పత్రికలకు కూడా ఇవన్నీ తెలియజేస్తున్నాము. కాబట్టి కార్మికులు మన యొక్క విద్యుక్త ధర్మాన్ని ఇప్పుడు కస్టమర్కి మనము క్వాలిటీ తోటి, డిక్లేర్డ్ గ్రేడ్ తోటి తక్కువ ధరకి మనము బొగ్గును సప్లై చేసినప్పుడే సింగరేణి యొక్క బొగ్గుకు భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి రాబోయే కాలంలో ఇంకా మీ అందరికీ తెలుసు, గనులన్నీ ప్రైవేట్ రంగంలో సెంట్రల్ గవర్నమెంట్ వారు ఆల్రెడీ మరి అక్షన్ ద్వారా ప్రైవేట్ రంగానికి చాలా కేటాయిస్తున్నారు. మరి సింగరేణి వారికి కొత్త గనులు కేటాయించాలంటే మనం కూడా సింగరేణి కూడా అక్షన్లో పార్టిసిపేట్ చేసి కొత్త గనులను తెచ్చుకోవాలని, కొత్త బొగ్గు బ్లాకులను తెచ్చుకోవాలని అంటున్నారు. ఇది మీ అందరికీ తెలుసు. కాబట్టి సింగరేణి కంపెనీ ప్రైవేట్ రంగంతో పోటీ పడి కొత్త బ్లాకులను తెచ్చుకునే అవకాశాలు చాలా తక్కువ. ఎందుకంటే ప్రైవేట్ వాళ్ళు ఇచ్చే జీతాలు తక్కువ, వాళ్ళ మెథడ్ ఆఫ్ వర్కింగ్ వేరే. అదే ఒక గవర్నమెంట్ కంపెనీగా మరి మన పరిస్థితులు వేరు. కాబట్టి ఇప్పుడు వారితో మనం ప్రైవేట్ రంగంతో పోటీ పడాలి, కోల్ ఇండియాతో పోటీ పడాలి. ఒక రకంగా మరి సింగరేణికి ఇప్పుడు నిల్వలన్నీ తగ్గిపోతున్నవి, బొగ్గు బావులన్నీ చాలా లోతుకెళ్తున్నవి. Day by day cost of production మరి పెరుగుతుంది. తర్వాత ఉత్పాదకత గణనీయంగా తగ్గుతుంది, హెమ్ యొక్క యూటిలైజేషన్ గణనీయంగా తగ్గుతుంది. తర్వాత మనకున్న అన్ని హయ్యెస్ట్ స్ట్రిప్పింగ్ రేషియో, అంటే ఒక టన్ను బొగ్గు తీయడానికి మనకు 7 నుండి 8 క్యూబిక్ మీటర్ల మట్టి తీయాల్సి వస్తుంది. అదే వేరే కంపెనీకి అయితే కోల్ ఇండియా కానీ వాళ్ళకైతే స్ట్రిప్పింగ్ రేషియో 2 కంటే తక్కువ ఉంటుంది. అంటే ఒక టన్నుకి 2 క్యూబిక్ మీటర్ల మట్టి తీస్తేనే వాళ్ళకి ఒక టన్ను ఉత్పత్తి చేయగలుగుతుంది. దాంతో మనకి 3-4 అంతలు ఓబీ ఎక్స్కవేషన్లో మనం ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఫేవరబుల్గా లేవు. ఉన్న కొత్త బావులన్నీ ముసలి బావులు అయిపోతున్నవి, ఓల్డ్ ఏజ్ అయిపోతున్నవి, రిజర్వ్స్ అన్ని తరిగిపోతున్నవి, కొత్త బ్లాకులు రావట్లేదు. తర్వాత పోటీ ప్రపంచం, మన బొగ్గు ధర ఎక్కువ ఉంది. ప్రైవేట్ రంగం నుండి సెంట్రల్ ఇంకా కోల్ ఇండియా నుండి ఇంకా మిగతా రంగాల నుండి పోటీ ఎక్కువ అవుతుంది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని రాబోయే కాలంలో ఇంకా సింగరేణి ఏ రకంగా ఎటువంటి పటిష్టమైన చర్యలు తీసుకుంటే ఇంకా రాబోయే 100 సంవత్సరాలకు సింగరేణి మరి పటిష్టంగా ఉంటుందో ఆ రకంగా వారి నుండి సలహాలు సూచనలు తెలియజేయడానికి ఈ మల్టీ డిపార్ట్మెంటల్ కమిటీ ద్వారా సింగరేణి పరిస్థితులను అందరు ఉద్యోగస్తులకు తెలియజేయాలనే సదుద్దేశం కొద్దీ ఇది ఈ మల్టీ డిపార్ట్మెంటల్ కమిటీసు 10 తారీఖు నుండి 17 తారీఖు వరకు అన్ని గనులలో మరి నిర్వహిస్తున్నాము. కాబట్టి కార్మికులకి మరియు పత్రికా విలేకరులకి, అధికారులకి అందరికీ దీని యొక్క లక్షణాలు అందరికీ తెలియజేసిన తర్వాత మరి ప్రతి గని యొక్క లక్ష్యాన్ని సాధించడానికి, 72 మిలియన్ టన్నుల సింగరేణి యొక్క లక్ష్యాన్ని సాధించడానికి ప్రతి కార్మికుడు, ప్రతి ఉద్యోగి 8 గంటలు మనసా వాచ ఉత్పత్తికి రక్షణతో ఉత్పత్తి సాధించడానికి ప్రయత్నించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.